Telugu Desam party, Telugu Desam
Telugu Desam party, Telugu Desam party, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
జై జై తెలుగుదేశం పార్టీ.
పవన్ కుదాడు.
పసుపు జెండా ఇంటి మీద కడితే పథకం ఉండదా? పసుపు జెండా మోసే కార్యకర్త ప్రాణం ఉండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రము.
ఆయనకి ఇచ్చుంటే బాగుంటుంది అనుకున్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల లోకేష్ బాబు గారు యూత్కి ఇవ్వాలి, మహిళలకు ఇవ్వాలి ఈ జిల్లాలో అనేసి నెలవల విజయశ్రీ గారికి ఇచ్చారు. కానీ మాకు వచ్చిన రోజు నుంచి మేము ఒకటే నమ్మకంతో ఉన్నాం, ఖచ్చితంగా మేము గెలుస్తున్నాం. కానీ కొంతమంది మా నాయకులు అడిగేవాళ్ళు, ఏంటి మాధవ్ ఎలా ఉంది, ఏంటి మనకంటే అన్నా పర్లేదు అని అంటే కొంచెం ఏదో సంకోచిస్తూ ఉండేవాళ్ళు. కానీ చివరి రోజుకి వచ్చేటప్పటికి ఏ రోజైతే బాలకృష్ణ గారు సూళ్లూరుపేట వచ్చి పోయిన తర్వాత నుంచి మన ట్రెండ్ స్టార్ట్ అయింది. ఆ రోజు ఆ రోజు చెప్పామన్నా పది నుంచి పాతిక వేలతో గెలుస్తామనంటే అవునా ఓకే అలాగే అన్నారు. కానీ ఎక్కడో ఒక చిన్న
తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. అదొక దరిదాపు ఇరవై సంవత్సరాలు కార్యకర్తలు ఇక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నోళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఎన్నో కష్టాలు సార్. మీరందరూ కార్యకర్తల యొక్క కష్టాన్ని మీరు గుర్తించాలి. నిజంగా మన ఇన్ఛార్జ్ గారు నెలవల సుబ్రహ్మణ్యం గారు ఆయన నాలుగు సంవత్సరాల నుంచి పార్టీని జెండా పట్టుకోవాలంటే భయపడేది. జెండా ఉంటే కేసు రాస్తారు, ఇంటికి పోయి బైండ్ ఓవర్ కేసులు, వాడు యాక్టివ్గా ఉంటే ఏదో ఒకటి అటెంప్ట్ మర్డర్ కేసులు, ఎన్నో కష్టాలు పడ్డారు టౌన్లో. సారు కూడా ఈ నాలుగు సంవత్సరాలు ప్రతి కార్యకర్త ఎవరైతే పనిచేశారో అది ప్రతిదీ ఆయన గుర్తించి ఉన్నాడు. ఎవరు అధైర్యపడబడలేదు. ఎంతో గెలిచిన తర్వాత రకరకాలు వచ్చి అభినందిస్తారు, వాళ్ళని వెళ్ళిపోయినా చెప్పలేరు కదా ఇంటికి వస్తే. అది గుర్తించండి, అది తప్పుడు ప్రచారం జరుగుతుంది. వచ్చిన వాళ్ళని ఇంటికి తరివేలేం కదా. మన కార్యకర్తల్ని బలంగా చూసుకుందాం. కార్యకర్తలు బలంగా ఉంటేనే పార్టీ బలంగా ఉంటుంది. ప్రతి కార్యకర్తకి ఏ విధమైన సహాయం కావాలన్నా అన్న ద్వారా, ఇక్కడున్న పెద్దలందరి ద్వారా మనం సహాయం పొందుతాం. ఎవరు అధైర్యపడలేదు.
పార్టీ ఉంది, ఇన్ఛార్జ్ గారు ఉన్నారు. మీకు అందరికీ మీరు కష్టానికి జీవితంలో మర్చిపోలేము. ఎందుకంటే అన్ని బాధలు పడ్డాం. చంద్రబాబు నాయుడు ఇంటి మీద కొట్టారు, ఇంటి మీద రాళ్ళతో కొడితే కేసు లేదు, ఆయన కొడితే కేసు లేదు, ఆయన జైలేస్తే కేసు లేదు, అంత పెద్ద ఆయనకే దిక్కు లేదు, మనం ఎందుకని కొంతమంది కొంతమంది భయపడ్డారు. కానీ నిజమైన కార్యకర్త వీధిలోకి వచ్చాడు, ఏమైనా చేస్తే ప్రాణమైనా పోతాం, ఈసారి తెలుగుదేశాన్ని కాపాడుకోవాలి, మనం కాపాడుకోవాలని ముందుకు వచ్చి పనిచేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు కార్యకర్తలకు ధన్యవాదాలు.
శాసనసభ్యురాలైన నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ గారి విజయోత్సవ సభకు అధ్యక్షత వహించిన పెద్దలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నేను మొదటి నుంచి చెప్తానే ఉండా, ఆయన ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ మీటింగ్ అంటే వయసును లెక్క చేయడు, ఆరోగ్యాన్ని లెక్క చేయడు, జెండా ఎత్తుకొని పరిగెత్తేస్తాడు మనకంటే కుర్రోడు అయినా. మరి పెద్దలు సుధాకర్ రెడ్డి గారికి, మరి జిల్లాలోనే ఎన్డిసిసి బ్యాంక్ చైర్మన్గా ఎదురుండి పోరాడిన నా తెలుగుదేశం పార్టీ సోదర సోదరి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ విజయం మీది, ఇది కార్యకర్తల విజయం. మరి అన్న చెప్పినట్లు నాకంత ధైర్య సాహసాలు వచ్చాయంటే అది కార్యకర్తల మరి ఎన్నో దండని చెప్పని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. మీరందరూ ఉండబట్టే, మరి నాయకులు ఉండబట్టే నాకంత ధైర్యం ఉండింది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదిస్తారు. మరి అదేవిధంగా గంగా ప్రసాద్ గారి ఆశీస్సులు మాకు మెండుగా ఉన్నాయి. మా కుటుంబానికి తప్పకుండా మాకు సీట్ వస్తుందని చెప్పని నాకు పూర్తి నమ్మక విశ్వాసాలు ఉన్నాయి. కాబట్టి నేను ఎప్పుడూ ధైర్యంగానే ఉంటాను.
చిన్నప్పటి నుంచి ఇంట్లో తిరుగుతూ డాక్టర్గా ఎదిగి నెలవల సుబ్రహ్మణ్యం గారితో ఉన్నటువంటి పరిచయంలో మా పాపలాగా మంచి పేరు తెచ్చుకొని ఇవాళ ఎన్డీఏ అభ్యర్థిగా అటు మోడీ గారి ఆశీర్వాదం కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదం కానీ, అదేవిధంగా చాలా విషయాలు ఉన్నాయి. ఎందుకంటే ఇది ప్రథమ సభ నేను వచ్చింది, విజయోత్సవ సభ. ఇంకా ఇంకా చాలా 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 సభలు వస్తాయి, చాలా విషయాల గురించి చెప్పుకోవాల్సి వస్తుంది. సూళ్లూరుపేటను ఇప్పుడే డాక్టర్ గారు ఏమడుగుతున్నారో తెలుసా? మొన్న ఫోన్ చేశారు, అన్నా ఇక్కడ నీళ్లు మనకు లేవు కదా, శాశ్వతంగా నీళ్లు ఇచ్చేదానికి ఏమన్నా వీలవుతుందా, ఎట్లా చేయాలని చెప్పి అడిగిందంటే ఆమె డాక్టర్గా ఒక ఆలోచన ఏ విధంగా ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి. అదేవిధంగా చెంగాళమ్మ గుడి పక్కన ఉండేటువంటి దాన్ని ఏం చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. అది ఆమె దగ్గరే చెప్పిస్తాను, ఏ విధంగా చేసేది కూడా ఆమె చెబుతుంది. అంటే ఆమెకి ఈ వయసులోనే తండ్రి రాజకీయవేత్త కదా, రక్తం అది కదా, బుద్ధి ఎక్కడికి పోద్ది చెప్పండి. కాబట్టి ఇప్పుడే రాజకీయ ఆలోచనలన్నీ కూడా ఆమెలో కూడా ప్రజలకు సేవ చేయాలి అనేటువంటి ఆలోచన ఒక మంచి వ్యక్తిగా ఆమెలో కలిగింది అంటే అది మనందరం కూడా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరం కూడాను ఒక మంచిగా ఆలోచించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉందని.
ఇవాళ ముఖ్య అతిథులుగా విచ్చేసిన వాకాటి నారాయణ రెడ్డి గారికి, తిరుమూరు సుధాకర్ రెడ్డి గారికి, మా నాన్నగారు నెలవల సుబ్రహ్మణ్యం గారికి, మండల అధ్యక్షులందరికీ, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందున్న మీడియా మిత్రులకు, నాయకులకు, కార్యకర్తలకు, మూడు జి-, మూడు మండలాల నుంచి వచ్చిన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నన్ను అందరూ ఆశీర్వదించి నా వెంటుండి నా విజయానికి, ఆ, తోడున్న ప్రతి ఒక్కరికి, నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను కొత్తగా రాజకీయాల్లోకి వచ్చాను, ప్రత్యక్ష రాజకీయాలకి మొదటిసారి వచ్చాను. కానీ నాకు, ఆ, సీట్ వచ్చిన మొదటి రోజే నేను నిర్ణయించుకున్నాను, చంద్రబాబు నాయుడు గారి నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి, ప్రజలందరికీ అండగా ఉండాలి, ప్రజల సమస్యలు దగ్గరుండి తీరవాల తీర్చుకోవాలని ఆ రోజే నిర్ణయించుకున్నాను. అందుకోసమే ఒక్కరోజు కూడా విశ్రాంతి లేకుండా కష్టపడ్డాను. నాతో పాటు ప్రతి ఒక్కరూ కష్టపడ్డారు. ఇది అందరి విజయం. ఇప్పుడు మనకు ప్రభుత్వం వచ్చింది. మనం అందరూ ఊహించినట్టే మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అవమానాల తర్వాత ముఖ్యమంత్రిగా గౌరవ సభలో అడుగుపెట్టారు. చాలా గర్వంగా గౌరవ సభలో అడుగుపెట్టారు. ఇదంతా ఇదంతా ప్రజలు తీసుకున్న మంచి నిర్ణయం, మంచి నాయకుడిని ఎన్నుకున్నాం. మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నాయకత్వంలో అందరం పనిచేద్దాం. తెలుగుదేశం పార్టీ ఇంత, ఆ, ఇన్నేళ్లుగా నిలబడిందంటే దానికి శాంతంగా మనం అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా నడుపుదాం. ఖచ్చితంగా మీ అందరికీ నేను అండగా ఉంటాను. ఎలాంటి సమస్య వచ్చినా, ఆ, నా, నా దగ్గరకు కానీ, అలాగే నాన్నగారు నెలవల సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు, ఆయన దగ్గర కానీ వెళ్తే తప్పకుండా పరిష్కారం చూపిస్తాం. అందరికీ అండగా పెద్దలందరూ ఉన్నారు. పెద్దలందరి ఆధ్వర్యంలో ఖచ్చితంగా సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.